శ్రీ మునిపల్లె రాజు గారి కథ రెండవ భాగం పన్నెండు నాలుగు ఇరవై ఐదు. ఇంకా ఇంట్రడక్షన్లోనే ఉన్న అభిప్రాయం చెప్తున్నారు. వ్యక్తి అభివ్యక్తి. ఆధునిక తెలుగు సాహిత్యంలో కథ సాధించిన పరిణతి అత్యంత ఆశ్చర్యకరం. గొప్ప కళాఖండాల లాంటి తెలుగు కథలెన్నో వచ్చాయి. ఈ ఎనభై ఏళ్ల కాల వ్యవధి ప్రక్రియాపరమైన నవనీత నవీనమైన రూపురేఖలతో తెలుగు కథ గురజాడ అప్పారావుతోనే నలభై ఏళ్ల కిందట మొదలైందని మనకు తెలుసు. ఏతావాత ఈ ఎనభై ఏళ్ల సంవ కాలంలో చాలా గొప్ప కథలు, ఎంతో మంచి కథలు రాసి గొప్ప మంచి తెలుగు కథా రచయితలు ఎనభై మంది దాకా కూడా కనపడతారు. ఒక్కొక్క గొప్ప కథ అయినా రాసిన కథకులెందరో ఉన్నారు తెలుగు రచయితలు. ఇప్పటి వరకు గురజాడ తరువాత నాలుగు తరాల కథకు నాలుగు కాలాల పాటు చెప్పుకోవలసిన కథలు రాసి తెలుగు కథను శిల్పపరంగా వస్తుపరంగా ఎంతో సుసంపన్నం చేసి ఆధునికంగా తెలుగు కథ అందచందాల పరిపక్వ గాంభీర్యం మానవ జీవితాన్ని వెయ్యి ముఖాలుగా హృద్యంగా ఆవిష్కరించిన ఈ వర్తమాన తెలుగు కథ సాహిత్య చరిత్రలో శ్రీ మునిపల్లె రాజు నాలుగో తరం కథకులకు చెందిన, అంటే ఆయన గొప్ప తెలుగు కథా రచయితలలో కిందటి తరానికి ఒక ప్రతినిధి. కిందటి తరం తెలుగు సమాజంలో ఎన్నో మార్పులు వచ్చి ఉభయ సంధ్యల రంగుల వాకిళ్ల వంటి వార్పులు మూకీలు పోయి టాకీలు వచ్చి నాటకాలు వెనకబడి సినిమాలు వచ్చాయి. రైళ్లు, మోటారు కార్లు వింతను వినోదాన్ని కలిగించాయి. కాలం క్రమంగా చెల్లిపోయి శతాబ్దాల శిథిలావస శిథిల అవశేషాల చివరి మెరుపు ఒక భావోద్వేగాన్ని, ఒక కరుణను, ఒక నిర్వేదాన్ని, ఒక ప్రశాంత వాతావరణాన్ని, ఒక వీడ్కోల్పు దృశ్యపు ఆర్ద్ర అనుభూతిని కలిగిస్తూ దృశ్యాదృశ్యంగా ఉదయకాలం మంచు తెర కలిగి కరిగిపోతున్నట్టు సాయం సంధ్యా నీరవ నిశ్శబ్దం చిక్కుబడి నిశీధిలో లీనమవుతున్నట్లు కాలం కదిలిపోతున్న కాలం. ఈ శతాబ్ది రెండు ప్రపంచ మహాయుద్ధాల తెలుగు సమాజం దేశకాలాల రేఖా చిత్రణలో గుర్తించే మధ్య బిందువు శ్రీ మునిపల్లె రాజు పుట్టినరోజు. ఆయన యువభావక నేత్ర సూక్ష్మాంచ పక్ష్మాంచలాలు అలవోకగా విరిసి లోకావలోకనం మొదలైన మౌఢ్య సుందర తారుణోధ్య తారుణ్యోహల నుంచి జీవితపు జడివానల శిశిర వాతాతపాల అనుభూతుల వరకు తనకు ఆర్ద్ర అర్థమైన హృదయార్ద్రమైన రీతిలో సృజన కథల చిత్రాలు చిత్రించి అక్షర శిల్పాలు రూపించి రూపొందించి తాను కన్నా విన్నా మనుషుల గురించి, వారి మానవీయ ప్రవృత్తుల గురించి తన కథలలో నిరూపించి సామాన్యులను అన్ని వర్గాల నుంచి సాహిత్య సజీవ పాత్రలను చేసి ఇంకో అవకాశం మరింకెన్నో నక్షత్రాలు అని తన కథల సంపుటికి పేరు పెడతానని రాజుగారు నాతో ఒకసారి చెప్పారు. నిజమే, అలా అనుకోవటం బాగానే ఉందనిపిస్తుంది నాకు. అయితే వెన్నెల రాత్రిలో కూడా స్ఫుట స్ఫుట ప్రకాశం గల నక్షత్రాల నామరూపాత్మకమైన ఈ ప్రపంచంలో ప్రతి వాళ్ళకి ఏదో ఒక పేరు ఉండటం అవసరమైనట్లే ఒక తరం కథా రచయితలలో ఈయనది ఒక పేరు అనుకోకూడదు. ఆ తరం కథా రచయితలలో ఈయన నిజంగానే రాజు. కవులకైతే గాయకులకైతే ఏవో బిరుదులు, కథా రచయితలకు కూడా చాలా సకృత్తుగా ఒకరిద్దరికో బిరుదులున్నాయి. కవిరాజులాగా కథక చక్ర కథక రాజు శ్రీ మునిపల్లె రాజు ప్రిన్స్ అన్నమాట. నేను ఎక్కడ వాడే అన్నమాట. శ్రీ రాజుగారి కథలు మునిపల్లె ప్రశాంతత, రాజరికపు రాజసము కూడా కనపడ. ముఖ్యంగా శైలి. ఆయన అసలు పేరు బక్కరాజు, అది తాతగారి పేరు. అందువల్ల ఆయనకు గతమంతా అసంగతంగా అవసరమున్నంత మేర నిన్న మొన్నల ఆయనకు ఆర్ద్ర భావ తాదాత్మ్యము. అది ఆయన కథలన్నిటా కనబడు. అది ఒక రకంగా ప్లస్ పాయింట్. ఏ రచయిత రచనలో అయినా వర్గచేతన కనపడకపోతే అది చెప్పుకోదగ్గ విషయమే కావచ్చు, కానీ వర్గ సంస్కారం కనబడటం తప్పేం కాదు, అది అనివార్యం కాదు. రాజుగారి కథలో ఇది గుణవర్ధకంగా కనబడి, కానీ ఎబ్బెట్టుగా ఉంది. తనకు తెలియని మనుషుల గురించి కథలు రాయకూడదంటాడాయన. తెలుగు కథకు గొప్ప వెలుగు తెచ్చిన పాలగుమ్మి పద్మరాజు. అందువల్ల మునిపల్లె రాజు తనకు తెలిసిన సమాజాన్ని గురించి, అమ్మా నాన్నల గురించి, పెదనాన్న గురించి, తాత స్నేహితుల గురించి కూడా రాశారు. ఎవరైనా అంతే చేస్తారనుకోండి. అయితే రంగులు కలుపుకోవడంలో చిత్రకారుడి పనితనం, ప్రతిభ మాత్రం కనబ.
అనాది అనంతమైన మానవ జీవితానుభవ ప్రపంచంలో కాస్త ఎన్నికగా కనపడే ఏ మానవుడికైనా ఒక ఆంతరిక వ్యక్తిత్వం, అతడు అభిమానించే విలువలు, పాటించాలనే అతి ఆశించే జీవన విధానం ఏ విధంగా ఉంటాయో సామాజిక జీవనానికి కూడా ఉదార భావ సముదాయక ఆదర్శ జీవన మూల్యాలు. ఆ సున్నితమైన మన ప్రవృత్తుల ఆర్తి ప్రాతిపదిక చిత్తవృత్తుల మానవుడి మనుగడ సార్థకంగా స్తుతిపాత్రము చేసే విలువల ఆవిష్కరించడమే గొప్ప కథకుడి గొప్ప. అప్పుడే ఆశావహమైన సంస్కారాన్ని ప్రబుద్ధం చేయగలుగుతాడు రచయిత. వాస్తవాదర్శ చిత్రణ ఎంత అవసరమో స్థవాదర్శ చిత్రణ కూడా, స్థనాదర్శము స్తవ చిత్రణ కూడా అంతే అవసరం. ఏ ఉత్తమ రచయితకై రచనకైనా కన్యాశుల్కం నాటక తెర చివరిసారి దిగిపోయే సన్నివేశం ఇదే విషయాన్ని తెలియజేస్తుంది. సౌజన్యారావు గారి ప్రవర్తన వాస్తవం కాదని అనుకోవడం తెలివి తక్కువ కాదా? సముజ సమాజ సమాజ సాముదాయిక జీవన స్థుతిని, సౌందర్యాన్ని కాంక్షించేదేది, ఆవిష్కరించేది ఉత్తమ రచన. అటువంటి ఉత్తమ రచనలపై ఆయన మనసు పెట్టుకున్నట్టు కనిపిస్తుంది రాజుగారి కథలు చదివి. జీవితానికి ముక్కు చిక్కుముళ్ళు విడనంతగా సడలించిన ఒక సృష్టి ఏమర్థం, దేవుడి గమ్యమేమి అనే విచికిత్సకు లోనైన వాడు శ్రీ శ్రీశ్రీ. ఒక సకలాతీత శక్తి ఉన్నట్టా లేన అనే సదసత్సం సత్సత్సంశయం సదసత్సంశయంలో కూడా ఆయన పడ్డారు అను పడ్డారు అన్నట్లే అనుకుంటే అది అభ్యుదయ దృక్పథానికి ఏం అడ్డురా. మానవత్వ కరుణా ప్రపూర్ణమైన దృక్పథం శ్రీ మునిపల్లె రాజుగా. ఆయన కూడా నిజ జీవితం చిక్కుముళ్ళు ఎన్నో విప్పుకోవాల్సి వచ్చి అయినా గంధపు చెక్క అరగదీసిన కొద్దీ పరిమళించిన మానవత్వమే మననీయం, మహనీయం, మాన్యం అని గుర్తించి అందుకనే ఆయన కథల్లో పాత్రలు అలా వర్తించి అత్తరు కుంచాలతో ఎవరు కొలవరు కదా అన్నాడు శ్రీరంగం నారాయణ. అందుకని కదిలించే కథలు రాశారు మునిపల్లె రాజు. పరిపూర్ణము బతుకిచ్చే కామనలే ప్రేరణలే కథా వస్తువులు చేసుకున్నారు. ఈ కథల్లో కవిత్వం కనబడు వెన్నెల్లో మబ్బుల్లా కంటికెంతో ఆనందం కలగచేస్త ఈ కథల్లో వర్ణ. అద్దాల బీరువాలోని వస్తువు చూసేవాళ్ళ కనిపించేటట్టు తన దరి చేరిన వాళ్ళ మనోభావాలు, సంస్కారాలు కనిపించేవి శ్రీరామకృష్ణ పరమహంస అని ఆయన జీవిత చరిత్ర రచయిత ఒకరు ఎంతో చక్కగా చెప్పారు. అదేవిధంగా తాను సృష్టించే పాత్రల అంతరంగ బహిరంగ మూర్తిమత్వ బలంగా, ప్రస్ఫుటంగా, జీవ స్వచ్ఛంద బంధురంగా ఆవిష్కరిస్తారు రాజుగారు కథ. రాజుగారి కథలలో ఇంకో విశిష్టత, తెలుగులో వచ్చిన కథలలో సైనిక పటాలాల వృత్తి ప్రవృత్తి జీవన వ్యవస్థల గురించి రాసినవి చాలా తక్కువ. సైనిక పటాలాల కుటుంబ వ్యక్తిగత వ్యక్తిగత వృత్తిగత సంవేదనలు ప్రతి చర్యలను ఉత్తమ కథలుగా తీర్చిదిద్దారు రాజుగారు. తెలుగు కథకులలో ఈ విషయంలో ఆయనకొక విలక్షణ కథకత్వం సిద్ధించి ఏ కథ రాసినా అందులో ఒక సాహిత్య యోగము ఉపయోగము కూడా ఆశించారు రాజు. అంతేగా తెలుగు కథా రచయితలలో ఆయనంత విస్తృతంగా దేశాటన చేసిన వాళ్ళు కూడా లేరేమో. దేశాటనం అంటే ఉద్యోగ జీవనం ప్రభుత్వం కలిగించిన సౌకర్య వినియోగం ఆట విడుపు కుటుంబంతో వెళ్ళి ఆయా ప్రదేశాలు చూసి రావటమా కాదు. భారతదేశంలో పారిశ్రామిక ప్రాధాన్యం గల మహానగరాలలో ఆయన మిలిటరీ సంబంధ సర్వీసులో గడిపి ఆ మూల నుండి ఈ మూల వరకు మహానగరాలలో ఉద్యోగించారు. వివిధ సాంఘిక జీవన స్తరాలలో అంటే స్టేజెస్ వ్యక్తులను అర్థం చేస్తూ అనంతమైన వైవిధ్యంలో చెక్కు చెదర నిలచిన సాంస్కృతిక మూల్యాల పట్ల రాజుగారి గాఢమైన అభిమానము ప్రాస్తావికంగా ఆయన కథలలో అది కనబడు. పల్లెటూళ్ళ వాతావరణాన్ని చిత్రించిన, బొంబాయి వంటి మహానగరాల జీవన గతి వర్ణించిన దాని తత్వమేమిటో ఆయనకు అరచేతి రేఖలంత బాగా తెలుసు. ఎండలో నడిచి మర్రి చెట్టు దగ్గర చేరినట్టు ఆయన కథలు ఉత్తమ సాహిత్య పిపాసగల పాఠకుల సేద తీరుస్తాయి. తెలుగుతనమన్న తెలుగువారి గత వైభవ ఉజ్వల చరిత్రన్న త్వరిత చేతనోద్వేగం గల కథకుడై ఈ విషయంలో అడవి బాపిరాజుతో ఆయన కొంత పోలిక కనపడు. జాతి సంస్కృతి జీవనాడి గుర్తించకపోక గుర్తించలేకపోతే భావోద్వేగ ప్రపూర్ణమైన ఉత్తమ రచన ఒక రచయిత లేఖి నుండి వెలువడే ఆస్కారం లేదు. తన చుట్టూ కనిపించే సమాజాన్ని, ఆ సమాజాన్ని నడిపే శక్తులను రాజుగారు బాగా అధ్యయనం చేశారు. వ్యక్తుల మనోధర్మాలు బాగా ఆకళింపు చేసుకుని ఉత్తమ కథారచన ఇంత మాత్రమే చాలదు. ఏం చెప్పాలన్నది ఎంత ముఖ్యము, ఎంత బాగా చెప్పాలన్నది అంత. దీని విస్తృతమైన ఉత్తమ సాహిత్య అధ్యయనం కావాలి. ఎంతమంది వ్యక్తులతో పరిచయం ఉంటే అంత వైవిధ్య జీవన వైవిధ్యం తెలిసినట్టు. ఎంత ఎక్కువగా చదివితే అంత సాహిత్య శిల్ప రహస్యాలు తెలుసు. అభిరుచి నిర్దేశం మునిపల్లె రాజుగా ఉద్యోగరీత్యా ఉన్నత శ్రేణి విద్యాధిక వర్గంతో అపార జీవిత అనుభవం గల వ్యక్తులతో పరిచయం కలవారు కాబట్టి మహానగరాలలో అప్పటికప్పుడు కొత్తగా వచ్చిన ఉత్తమ సాహిత్య రచన అందుబాటులో ఉంటూ వచ్చారు కానీ వచ్చిన వచ్చిన వాళ్ళు కనుక దేశ విదేశాల ఉత్తమ సాహిత్య రీతు తెలుసుకోగలిగారు. అందువల్లని ఆయన కథలు ఆకర్షణీయమైన వైవిధ్యం కనబడు. పెద్ద పెద్ద సైనికాధికారుల దగ్గర నుంచి శైశవ గీతికలను ఆలపించే పసిబాలుల వరకు కనిపిస్తుంది. ఈ సంపుటిలోని మొదటి కథ వరాల పిల్ల భారతిలో నందన పుష్యమి నాడు వచ్చింది. సాంఘిక నేరస్తులు బాల్య నేపథ్య జీవితాన్ని కరుణాకాంత కరుణాకాతరంగా వర్ణిస్తారు. ముప్పై నలభై ఏళ్ల కింద కలిగిన కుటుంబాల వాడు చదువుకునే పిల్లల వారానికి ఒక నిర్ణీతమైన రోజు ధర్మార్థంగా భోజనం పెట్టడం ఉండే. కానీ కొందరి గృహాలు ఆగతికులైన చిన్న విద్యార్థుల పట్ల ఈసడింపు చూపే కనపతి యజమాని ఇల్లాలు కూడా దానితో అభిమానం కల పిల్లలు ఎంతో బాధపడేవారు. అటువంటి పిల్లల భావి జీవిత పర్యవసానమేమిటో బలంగా చిత్రించారు ఈ కథలో రాజుగారు. ఈ కథలో సహజత్వము తల్లి వైపు బంధువులకే లోకంలో సాధారణంగా ఎక్కువ ప్రేమాభిమాన బాధ్యత. ఒక కుటుంబంలో కష్టాలు వచ్చిన అని ఆర్జాడాధిభట్ట నారాయణదాసు గారు స్వీయ చరిత్రలో చెప్పారు. ఈ కథలో కూడా అంతే జరిగింది. నారాయణకు కక్కయ్యలు అత్తయ్యలు అన్నప్పటికీ చేరదీయల అల్లారు ముద్దుగా పెరిగిన నారాయణ అనాథ అయ్యాడు. అతన్ని మేనమామ ఆదుకున్న ఆ పసి మనసు జీవితంలో తారసిల్లిన ఆటుపోట్ల తట్టుకోలేకపోయింది. కథ విషాదాన్ని. లక్ష్మీ ఉపాసకుడు మంచి కథ, జీవితానికి అర్థం చెప్పే కథ. లక్షాధికారి అయిన లవణమన్నమే కాని మెరుగు బంగారము మింగబోడు అన్న జ్ఞానోదయం కలిగి రాముడికి బతుకు సుఖం ఏమిటో ఆలస్యంగా అయినా తెలిసి రావటంతో జీవిత మాధుర్యాన్ని ఆ కుటుంబమంతా పోగొట్టుకోక పూర్వమే తెలుసుకోగలిగింది. బిచ్చగాళ్ల జెండా గొప్ప కథ. రెండో ప్రపంచ సంగ్రామం నాటి కథ. సేట్ శంకర్లాల్ భోగాలాల్ ఈ దేశాన్ని అన్ని విధాల పీక్కు తింటున్న పెట్టుబడిదారీ వర్గానికి ప్రతినిధి. బిచ్చగాళ్ల కూడా తను పెట్టుబడి మూలధనం చేసుకోగలిగిన క్రూర మేధావి. పిల్లినైనా ఎటు పోయేందుకు దారి లేకుండా చేసి భయపడితే పెడితే మీద పడి కరుస్తుందన్న ప్రకృతి సత్యం ఈ కథలో నిరూపితం. బిచ్చగాళ్ళు తిరగబడి జెండా ఎగరేశారు. యుద్ధకాలంలో వీరవిహారం చేసిన నల్ల బజారు ఇనప గజ్జల తల్లి నిరంతర విలాస లాస్యం, పేదల పరివేదన బలంగా చిత్రించారు ఈ కథ. కస్తూరి తాంబూలం చాలా గొప్ప కథ. చీకటి వెలుగుల పర్యాయ క్రమమే మానవ జీవితమన్న మహత్తర సత్యం. మనిషి నూరేళ్లు బతికితే కాని, బతకాలనుకుంటే కాని మానవత్వాన్ని గూర్చిన పూర్తి అవగాహన కలదని చాటి చెప్పే కథ. పైకి ఎండిపోయి కాళ్ళు కాల్చే ఇసుకలో కూడా అట్టడుగున చలమ ఊట ఉండొచ్చనని మూడు కాళ్ల ముసలమ్మ శేషమ్మ నిరూపిస్తుంది ఈ కథ. పొగాకు వ్యాపారంలో ఊళ్ళు ఓడలు బళ్ళు ఓడలు ఓడలు బళ్ళు అయి ఉదంతాలు ఎంతో గుంటూరు జిల్లా వాళ్లకు బాగా తెలుసు. గుంటూరు మాండలికం ఈ కథలో కస్తూరి లాగానే గుబాళి చాలా కరుణ పండించే కథ. విశాఖ కనక మహాలక్ష్మి కన్యాశుల్కం నాటకం అంతటి మంచి కథ, గొప్ప కథ. ముగింపు చాలా అద్భుతం. ఈ కథలో ప్రాస్తావికంగా తెలుగువారి సాంస్కృతిక విశ్వాసాల గురించి, రాజకీయాల గురించి, మనస్తత్వం గురించి, స్వార్థ ప్రయోజనాల గురించి మంచి వ్యాఖ్యానం చేశారు రాజుగారు. భాష రెండంతుల పదను కట్టి మనుషుల మధ్య మమకారం కూరుస్తూ ద్వేషము రగులు కొల్పు.
గోబ్యాక్ ఆంధ్ర ఉద్యమాన్ని హైదరాబాదులో చూసి రాజకీయ అధికారం కోరిన భూస్వామ్య వర్గం గవర్నమెంట్ ఉద్యోగాల కోసం ఎన్జిఓలు ఈ రియాక్షనరీ ఉద్యమాలు లేవదీశారని చరిత్రకారులు చెబుతున్నారు అనే వ్యాఖ్యానాలు ఆలోచనీయంగా. మానస్తత్వ మానవత్వ ప్రపూర్ణమైన కథ. ఒక నిర్భాగ్యురాలిలో పరిపూర్ణమైన మానవత్వాన్ని, అమాయకత్వాన్ని, అసదృశమైన సారళ్యాన్ని ఆదర్శీకరించిన కథ ఇది. రామకృష్ణ పరమహంస ఒకసారి కాళీ అమ్మవారు రమణి అనే వేశ్య రూపంలో సాక్షాత్కరించిందని, ఆమె ఆ రూపంలోనే ఆయన అర్చించారని రామకృష్ణ దివ్య గాథలలో చిరంతనానంద స్వామి చెప్పి. కన్యాశుల్కం ముగింపు లాంటిదే ఇక్కడి ముగింపు. తమస్సులో తపస్సులు అనే కథలో మక్కా యాదవుల భయం, చావు చాలా సూక్ష్మమైన బాల్యదశ మనస్తత్వ పరిశీలనకు సంబంధం. రాజుగారి పల్లెటూళ్ళ బడుగు సంసారాల జాతకాలన్నీ కొట్టిన పిండి అని ఈ కథ మనకి తెలియజేయ. జీవితంలో అపార అనుభవం, అనుభూతి, అదఘనత ఉంటే తప్ప ఇటువంటి కథలు రాయలేరెవరు. చెప్ప చెప్పుల దానం, మధ్య తరగతి చాలీ చాలని సంపాదనల దయనీయ గాథ, కథాంతంలో చేయి తిరిగిన శిల్ప చాతుర్యం, జయమా అపజయం. ఏ టేల్ ఆఫ్ టూ సిటీస్లో సిడ్నీ కార్టర్ త్యాగాన్ని తలింప తలపింపచేస్తున్న కథ. డికెన్స్ రాసింది టేల్ ఆఫ్ టూ సిటీస్. నిజమైన ప్రేమ ఎంత త్యాగానికైనా ఆత్మ బలిదానానికైనా వెనుదీయని నిరూపించే కథ. అరణ్యంలో మానవ యంత్రం గోదావరి వరదలను వస్తువుగా చేసుకున్న గొప్ప కథలు ఒకటి. బంగారయ్య పాత్ర చిత్రణ పరమ అద్భుతం. కోయపాలెం ప్రకృతిని, మానవ ప్రకృతిని కమనీయంగా చిత్రించారు. చిట్టి కథ నిండా కవిత్వమే ఉంది. ముగింపు నాటకీయంగా ఉన్న ఉద్వేగభరితమైన శైలి కథను చకచక చదివి ఊర్ధ్వ లోక అక్షోహిణి జనుల ఏడుపులాగా వాన శబ్దం చేస్తూ అని హోరున కురుస్తున్న వర్షాన్ని వర్ణిస్తాడాయన రాజుగారు. అది చాలా విషాద గంభీర సన్నివేశం. అదొక గతించిపోయిన వ్యవస్థ.
భోగం మనిషి అనే కథ మృచ్ఛకటిక నాటకం చారుదత్తుణ్ణి ప్రేమించిన వసంతసేన కథకి మాత్రం తీసిపో. సవతి తమ్ముడు కథలు శిల్పం చాలా మెచ్చతగి. అది సైనిక పటాలం జీవితానికి సంబంధించిన కథ. ఉత్తమ కళాఖండంగా తీర్చిదిద్దారు మునిపల్లె రాజు. దొడ్డమ్మ వారసులు కూడా సైనికోద్యోగి జీవితాన్ని చిత్రించే కథ, కన్నీరు కురిపించే కథ. సంస్కృతి పట్ల, ఉత్తమ మానవత్వపు విలువల పట్ల కథకుడికి ఉన్న తాదాత్మ్యాన్ని ఈ కథ నిరూపిస్తుంది. జ్ఞానధార, దానధార, తరాల అంతరాన్ని తెలిపే కథ. ఒకనాటి చెడ్ల పల్లెటూరి సంస్కృతి, మానవతా గాధశీల అనుబంధాలు రచయితకెంత ప్రీతిపాత్ర తెలియచెప్పే కథ. ఇంతటి తనఖా దస్తావేజ్, ఇంటి తనఖా దస్తావేజ్ కథ గృహ వాస్తుశాస్త్ర చర్చతో ప్రారంభమై వినూత్న ప్రేమ కథ మనస్తత్వం పరిశీలన ఉన్నత స్థాయిలో ఉన్న విధి, మానవుడి స్వయం కృషి, ప్రేమ అసూయల ద్వంద్వ సంఘటనా శిల్పం నిండి ఉన్న కథ. అంతిమ విజయం ప్రేమదేనని బ్రతుకు మీద ప్రీతి పుట్టించే సంకీర్ణ సంఘటనా చాతుర్యం ఈ కథ నిండా ఉంది. మునిపల్లె రాజుగారి కథల సంపుటి పరిచయ వాక్యాలు రాయటానికి నాకెంతో సంతోషం. సంవత్ నలభై సంవత్సరాల నా సాహిత్య వ్యాసంగ అధ్యయనం, సాహిత్య మిత్రులకు నా పట్ల గల ఆ అనురాగం, అభిమానం ఈ విధంగా ఎంతో మర్యాదను మర్యాద మన్ననను పొందినట్టుగా నేను భావి. ఈ కథలు కాలం అభిరుచిని తట్టుకొని నిలిచే కథ, ఏ కాలానికైనా రుచించే కథ. అటువంటి మంచి కథలు పుస్తక రూపాన తెస్తున్న విశాలాంధ్ర ప్రచురణాలయం వాళ్ళని అభినందిస్తాం. మానవత్వాన్ని మహితంగా ఉద్దీపింపచేసే కథలు రచించిన శ్రీ మునిపల్లె రాజు గారి నా శుభాకాంక్షలు. డాక్టర్ అక్కిరాజు రమాపతిరావు అనే మంజుశ్రీ గారు. ఆంగీరస ఉగాది నాలుగు నాలుగు పంతొమ్మిది తొంభై రెండు, అదొక ఎనిమిది, ఇదొక ఇరవై ఐదు, అంటే ముప్పై మూడేళ్ల క్రితం రాసినటువంటి మాట. రేపటి నుంచి కథల్లోకి ప్రవేశిస్తాం. మొదటి కథ వారాల పిల్ల.